ఎత్తేసి ఇప్పుడు మనము ఇ పిల్లర్ లేపి గోడ కట్టాలేషన్ పైల్ ఫౌండేషన్ ఎత్తుల ఎక్కువ ఈ లెవెల్కి తీసుకొస్తా దాంట్లో రైతే ఇప్పుడు ఏమేం కట్టాలనుకున్నాం కానీ వెనకలే ఇప్పుడు ఏమేమి కట్టాలని చూడాలి దాంట్లో అర్థమైందా ఇదంతా ఇట్లా స్లోపులు ఉంటాయి ఈ స్లోపులంతా మనం ఏం చేయాల్సి పడినా అవసరపడాల్సి పళ్ళు ఇది ఉంది కదా ఇది ఉంది కదా దీన్ని ఒక్క దాన్ని ఆ నుంచి ఇట్లా అడిగి అడిగి ఇట్లా ఇదేదో ఉంది ఇక్కడ చేద్దాం దాన్ని ఉండిచ్చి ఇప్పుడు ఏమేమి లోపల మనకు వెయిటింగ్ ఏరియా కావాలా బాత్రూమ్స్ కావాలా

ఇదే లాన్ ఏదంతా చేస్తాం వరకు ఆ చెట్టు వరకు లాంచ్ చేస్తాము ఇక్కడ వచ్చి ఆ పై వరకు చేస్తాము దావిడ్స్ పెట్టి సో ఇప్పుడు నాకు పైల్ ఫండిషన్లో ఎంత లోతు పోలం మీరు ఎయిట్ ఫీ సెవెన్ ఎయిట్ ఎందుకు పోలం పైల్ అంత ఇసుకే కదా అంత పైన పైన అంత ఇసుకే ఉంది కదా అవసరమా పైనుంచి పైకి ఎంత రాలేదు పైన ఒక వేరే ఫౌండేషన్ లో ఫీట్ వచ్చిన పైన అట్లా కాదు ఈ లెవెల్ చూసుకోవాలి నువ్వు ఇది ఇట్లా స్లోప్ ఇట్లా స్లోప్ ఉన్నాయి పర్వాలి కొద్దిగా అది అట్లే అది ఏం కాదు అది ఉంది అది దాన్ని అది హైట్ కాదు ఇప్పుడు ఇది ఉంది కదా దానికి రావాలి మనం చేసి మన లాన్ వేసుకుంటాం అంతే ఇదంతా లాన్ గీను ఇదేదో ఉంది దీన్ని నీట్ గా చేపిద్దాము దాని వెనక లేమని చేపిస్తారా అవసరం లేదా ఆ కాలతా గడ్డు వద్దు అంటే ప్లాన్ చేయి ఇప్పుడు నీ అప్రాక్సిమేట్ డబ్బులు కావాలి నాకు సో దట్ విల్ గెట్ ప్రిపేర్ ప్లాన్ ఏమేమి ఇక్కడ ఇక్కడ ప్లేసెస్ ఎంత క్వాంటిటీ పడుతుంది కాస్ట్ ఎంత ఇప్పుడు లేడీస్కు దీని వెనకాల దీని వెనకాల దీని వెనకాల లేడీస్కు అదేదో వేరే కులాంది ఆడ అట్లనే రొంత ఇట్లా కులం దాని వెనకాల లేడీస్కు స్నానం కింద కావాలంటే అవి వస్తే అంతా ఓపెన్ ఓపెన్ పెట్టి రూమ్ కడదాం చేంజింగ్కి సో ఇడు ఏమేమి రావాలో చూడు రెడీ చేసుకొని చూసుకుందాము అన్న ఎనకలు అంతా వెనకలకు ఉండాలా బాగుండాలా ఆ రూమ్ కూడా ఇట్లా వద్దు కొద్దిగా స్టైల్ మార్చదు నీట్గా మార్చాలి స్క్వైర్ వద్దు ఇట్లా బెండ్ ఉన్నట్లు ఏదో అట్లా కొద్దిగా సో వాటిల్ విత్ ఎస్టిమేట్ కాస్ట్ అప్రాక్సిమేట్లీ టెన్ ల్యాక్స్ అటు టెన్ ల్యాక్స్ ఇటు అర్థమైందా దీన్ని ఏం చేస్తున్నారు ఇప్పుడు ఈ హంచు ఉంది కదా ఈ హంచుని తీసేయద్దు ఎట్లుండదు అట్లే చేసుకుంటూ పోవాలా తీసుకుంటూ పోవాలర్థమవుతుంది లేదు లేదు ఇట్లొస్తాయి ఇట్లెట్లు వస్తుంది అన్ని చెట్నైస్ పారేస్తాం అంతే అర్థమైందా ఈడ ఈడబేవి కాదు రాళ్ళన్నీ కువ్వేసి మట్టి వేస్తే అయిపోయా పైన ఆ దాంట్లో కూడా అన్ని అడి అడి ముక్కలు మొక్కలు వేద్దాం దొండూరి అన్న ఇది రోడ్డుల వీటికి అడ్డు పెట్టుకో ఈ రోడ్డు ఆది కింద పెడతాం చూడే ఇంకా దీన్ని ఎక్కువ పని రాళ్ళు ఎత్తి ఆడేటప్పుడు బయట పోస్తానారా మరి ఇంకా ఉంది సరే అర్ధ దగ్గర అర్ధ దగ్గర ఓకే చేయాలే బ్లాక్ బ్లాక్ వైజ్ చేసి ఆ బ్లాక్ వైజ్ డివైడ్ చేసి మేము చుట్టూ ఆడేస్తాం ఇక ఈ వైరింగ్ వాళ్ళు కూడా చూడండి కరెంట్ వాళ్ళు ఏమైనా తీసేయలేము ఎట్లా వెళ్ళలేము యాడ్ చేసుకోవాలి చేయాలంత నేను సోలార్ వేపిద్దామా అనుకుంటాను అవసరం లేదా ఏ కరెంట్ వేసా నాకు ఇది ఇది లేకుండా చేస్తే బాయ్ కదా ఇక్కడికి మట్టి ఈరోజు మధ్యాహ్నం వస్తాడు నేను చెప్పేది ఏంలే ఇట్లా ఉంటాడు ఆడ ఆడ నడిచేది అనుకుండాలి రోడ్ అది అది ఉంది కదా ఇది దీన్ని ఏమి అవస్థపడద్దు ఇట్లే ఉన్ని ఇట్లే ఉన్ని కానీ నాకు ప్లేన్గా ఉండాలి అది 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 వేరే వేరే ఇప్పుడే కాదు రూపాయ లేదు తగ్గిద్దమ్మా ఇట్లున్నాయా ఎట్లున్నాయా నాకు నీట్గా ఉండాలా నీకు అర్థమైతే ఇట్లుండాలా ఏం కాదు నీకు అర్థం కదా ఉన్నాయా నాకు అర్ధ ఎకరా ఎకరా దీంట్లో ఇది కావాలి ఈ బ్లాక్ కావాలి ఇప్పుడు ఇది ఉంది కదా దీన్ని ఇంకా బాగుంది ఇది అట్లుంది అట్లా అదే అదే ఆ ఇట్లా అంత అంతే కాదు పొద్దున ఇది బాగానే ఉంది నాకు కావాల్సింది ఇప్పుడు హాఫ్ ఎకర్ ప్లస్ ఎట్లా నీళ్ళు యాడ్ నుంచి టైపులు వేయాలి నుంచి టైపు ట్యాపులు మనం అర్ధ ఎకరాలో పైప్ ఉండాలి ఇక్కడ లాన్సిపెట్టు ఇదంతా లాను దీన్నిపెట్టు అర్ధ ఎకరా ప్లాట్ నీళ్లు ఉంటే నీళ్ళు డిస్టర్బ్ పోతాడు అంతే ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా ఈ డోర్ లానా లాన్ వచ్చి ఒకటి షెడ్ వేయాలి ఇక్కడ పక్కన వేసుకుందాం షెడ్ ఒకటి పూజలు చేసుకోవాలంటే ఒకటి ఉరికి ఎక్స్ట్రా షెడ్ పెద్దగా వీటికే లాను యో ఈ చెట్టు వరకు నాకు ఇక్కడ పిల్లర్స్ అర్థమైంది ఎందుకు పిల్లర్సు డివైడ్ చేసి ఒక హైట్ వస్తే దాంతో గ్రీన్ చేసుకున్నాం అది వాదంతా రిస్పెక్ట్ ఆ వెనకలు అన్నీ రావాల ఏమొచ్చినా అంత ఇట్లుంటే చాలు స్లో స్లో తగ్గించు అది ఎట్లా వేస్తారో వాళ్ళే ఇప్పుడు ఇది ఉంది కదా దీన్ని రో అంతా ఎక్కువ అనవసరం రేపు ల్యాండ్ ఫ్రీ ఇదో ఇప్పుడు ఏమైంది అంతకైతే రోలర్ దిక్కిస్తా రోలర్ దిగితే నీట్గా పల్టర్ కొట్టేళ్ళ ఎట్ట చేస్తారో అప్పుడు చూస్తాము ఆడి వరకు పోల్సిందే ఇది ఆడి వరకు పో దీన్ని ఆడి లాన్ ఇదంతా గ్రీనరీ నా అబ్బాక అట్లుంటుంది అండి అందుకని ఎంత ఎంత ఎత్తు చేసుకోవాలి నువ్వు ఇప్పుడు మనం మళ్ళీ మట్టి ఫిట్లు వేసా దీనికి దీనికి అంటే ఇటు పిల్లలు ఇటు వరకు వస్తుంది ఇది అని తెరిచిపెట్టదు ఆ గుద్ద పుడుచు గ్రీపమ్మన్నాడు ఇప్పుడు నేను నీళ్లు కావాలి చెట్లు వేయాలని బుధవారం నుంచి

ఎంత ఉంటుంది ఇది చూడాలి ఏరియా ఆ గుడి అవన్నీ మరసం చేపిద్దాం ఆ అవతల ఇది ఉంది కదా అది ఇక్కడ ఇది పెట్టుకునే దానికి సార్ బాగా చేయాలి వద్దు మొత్తం నీట్గా పెట్టిద్దాం సిస్టమ్ లో పెడదాం అదే

రెండు వేల చెట్లు ఇప్పుడు ఉంది కదా ఇంకా నువ్వు దీని పట్టించుకోద్దు అట్లా అంతే కొద్ది అనేసే వీటికమ్మా ఇది సిల్ వెరీ క్లీన్ ఆ హంచు కూడా దానికి కూడా చేయొచ్చు అన్ని చెట్లు వేసేసి రోజు హంపును నేను ఇది చేయాలనుకుంటున్నా వాటర్ ఫాల్ హ ఏసన కన నమ ఎర్న్ చేస్తే దప్పులు ఇప్రైతే డమ్మీగా ఉంది అనుకుంటా కింద కేబుల్స్ చూస్కోని చూసరా చూస ప్లీజ్ ఓకే ఎక్కడ ఉంది నువ్వు సంజీనగల్లన సార్ నేనే చూస్తా అంటాపుడు గుడ్ థాంక్యూ గుడ్ మా ఇప్పుడు కన ముగైతే ఇది పెద్ద హంపొజ్నే ఎం కాదు కానీ హంపొజ్ రౌండ్ చేస్తే మనం అంతా మట్టి గిట్టేసుకొని కొన్ని ఇప్పుడు కదా అట్ట కాదురా ఇప్పుడు కాదురా ఇది ఉంది కదా దీన్ని దీనికి పనులేదు అది అది ఉండాల అది ఉండాలా దాని దానికి కూడా ఒక ట్యాప్ ఇచ్చే మొత్తము లైన్ పైప్ లైన్ ఇంచులు కావాలి నీకు రెండున్నర తగ్గు తగ్గు పోలు ఇప్పుడు కరా ఇది ఎట్లుంది

తీసుకురా నువ్వు ఎంత కాదు మీ ప్లాన్ చేయండి ఈ మధ్యలో చేయండి ఈ కట్టెలు పెట్టేదానికి దానికి వెనకల కమ్ముడో కట్టెలు పెట్టేదానికి వెనకల ఈ పైప్ లైన్ తీసే ఇవన్నీ తీసేయాల చూడండి ఎట్లా తీసేయాల లో ఉన్న ఇంకోటి ఆర్డ్ వర్క్ ఇది పెడతాం మార్నమెంట్ చేయాలని ఒక మార్నమెంట్ చేయాలని దీన్ని ఏమన్న స్లో పుట్టినా ఏం కాదు సరిచేయి సరిచేయి స్లో సరిపోయి బాగుంటది గ్రీనరీ ఇప్పుడు కదా ఇట్లా అంతే ఎట్లుండేది అట్లే ఊరికి బీటండి ఆడ ఒక దావ చేద్దా ఆడ లాస్ట్లో దావ ఊరికి దాన్ని ఎట్లా ఉంది చెట్లు ఏం బీకొద్దండి చెట్లుండేటువంటి దారి ఇది బార్డరు ఇది అర్థమైందా ఆ గుడిని కొద్ది బాగా చేపిద్దాం ఉంది కదా ఎట్లా దాన్ని చేపిద్దాం అలా అంతా తీసేసేద్దా చెట్టు ఒకటి ఉంటుంది కొద్ది అంతా తీసేసేది నీట్గా ఆ లోపల పూజ పూజ లేదు ఇంకోటి చేద్దాం ఇంకోటి కూడా బాపళ్ళకి చేద్దాం ఇది ఉన్ని ఒక షెడ్ చేయాలి బాపినాడ అది ఉన్ని ఈడే కూడా చూద్దాం ఈడే ఉండేదట్టుగా ఇది కూడా ఏం చేసేస్తా అడగండి ఇది అది అట్లే లోపల నాటిద్దాం అది ఇదే అదే నీట్గా చేద్దాం గ్రైనా గ్రీనైట్ వేసి నీట్గా చేద్దాం అన్ని నీట్ గా లోపలే ఆడయ్యామన్నా చూడే బాబు నోళ్ళకు దీని అవతల అది ఇది వస్తుంది ఒక మండపం కట్టిస్తాను ఎంట్రన్స్ లో ఆడే శివుడు అంతా ఉంటాడు ఇవద్దు ఇప్పుడే పొద్దు నేను వాళ్ళు పిలిపిస్తానా ఇవేం లేదు ఇవేముంది అయ్యా నాకు ఇప్పుడు నువ్వు కావాల్సింది ఏమేమి రూములు కావాలో నువ్వేం పైప్ పైలు పండిస్తావు నువ్వు ఇస్తా దాన్ని బట్టి చుట్టూ వేస్తాను ఎంత కావాల్సి వస్తుంది పైప్ లైన్ ఎంత పడుతుంది